కుంకుమ భరణిలోకి అసలు అమ్మవారు ఎలా వస్తారు? కుంకుమ భరణిలో ఏ రూపంలో ఉంటారు అమ్మవారు? ఎలా తీసుకొస్తారు అసలు?
అమ్మవారు అనేది, అమ్మవారు అంటే సమ్మక్క తల్లి అనేది జగన్మాత.
హ్మ్.
ఆమె సమ్మక్క తల్లి అని పిలువబడుతుంది.
హ్మ్.
జగన్మాత పార్వతీదేవి. ఆ పార్వతీదేవియే సమ్మక్క తల్లిగా ఈ భూమి మీద అవతరించింది.
హ్మ్.
ఎందుకు అవతరించిందమ్మా అని మీరు అడగొచ్చు.
హ్మ్.
అసలు కుంకుమ భరణిలోకి అమ్మవారు రావటం ఏంటి, ఇది మేము నమ్మాలా వద్దా?
మేడారంలోనే. ఆ!
ఈ మేడారంలో ఇంత జనం ఏంటి, అసలు కుంకుమ భరణిలో రావటం ఏంటి, మనిషి పుట్టి మళ్ళీ దేవుడు ఎట్లయింది, ఎన్నెన్నో మీకు ప్రశ్నలు వస్తున్నాయి, చాలామందికి ఇట్లా వస్తూనే ఉన్నాయి.
హ్మ్. అవును. అవును.
అసలు ఏంటంటే అమ్మ, మేమంతా అడవి బిడ్డలం.
హ్మ్.
అడవి బిడ్డలం అయినప్పటికీ మన తాతల ముత్తాతల కాలంలో ఎట్లుండేది, ఫస్ట్ నిప్పు రాయి రాయితోని కొట్టి నిప్పు తీసేవాళ్ళు.
అవును. అవును.
ఆ కాలం నుంచి మనకి ఏ ఇప్పుడు అసలు ఏం తెలుస్తుంది, ఏ కాయ ఏ పండు ఆ గడ్డ ఈ గడ్డ దొరికితే అయ్యే ఉడకబెట్టుకొని తినేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంత కరువు ఉండేది అప్పుడు.
అవును.
అట్లా అట్లా అడవి బిడ్డలు అయినప్పుడు ఒకానొక కాలంలో మనకి ఆ తరంలోనే కరువు కాలం వచ్చింది.
హుహు.
అడవి బిడ్డకి ఆ కాయ పండు కూడా దొరికేది కాదు.
హుహు.
తర్వాత రాజుల కాలం అయింది.
హ్మ్.
రాజుల కాలం అయ్యేసరికి మనకి ఏంది ఒత్తిడి ఎక్కువైపోతుంది.
హ్మ్.
పన్నులు కట్టమని ఈ అడవి బిడ్డలకి మొత్తం ఎక్కడికక్కడ కట్లు బట్టలు కట్టుకునేవాళ్ళు రాజులు.
హ్మ్. హ్మ్.
ఏది దొరికేది కాదు. కొన్ని రోగాలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉంటాయి చూసామా, తెలియని వ్యాధులతోని.
హ్మ్.
ఇప్పుడు మన కరోనా ఎట్లా వచ్చింది అట్లకనే కొన్ని వ్యాధులతోని తినటానికి తిండి లేక, ఉండటానికి గుడిసె కూడా లేక చాలా అవస్థలు పడుతున్నారు అడవి బిడ్డలు, ఓని ఏడుస్తున్నారు.
అవునండి. హ్మ్. హ్మ్.
ఆ సమయంలో పార్వతి పరమేశ్వరులు వీళ్ళు ఇట్లా ఉండంగా వాళ్ళు వస్తుంటారు.
హ్మ్.
మన తదాస్తు దేవతలు ఎట్లయితే తిరుగుతుంటారో పార్వతి పరమేశ్వరులు కూడా అడవి కదా, అడవి ఎక్కడుంటే దేవుళ్ళు అక్కడే ఇప్పుడు పౌర్ణమికి అట్లా వస్తుంటారు అన్నమాట, భూలోకానికి వస్తుంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
అది వాస్తవం, అబద్ధం కాదు.
హ్మ్. హ్మ్.
అట్లా ఒక పౌర్ణమికి పార్వతి పరమేశ్వరులు అక్కడ ఉండేటప్పుడు కొంతమంది బిడ్డలు, అడవి బిడ్డలు ఏడుపు వినబడింది, దుఃఖం.
హ్మ్.
ఆ దుఃఖం విన్న పార్వతీదేవి అసలు ఏంది ఈ దుఃఖం, ఏంది ప్రజలు ఏదో నా బిడ్డలు అల్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అని వచ్చేసి చూస్తే, అబ్బా ఏంది ఇది, కరువు కాలం వచ్చేసింది, రోగాలతో బాధపడుతున్నారు, తిండి లేకుండా బాధపడతారు నా అడవి బిడ్డలు. మళ్ళీ వాళ్ళు మొక్కిదేంది, అమ్మా తల్లి జగన్మాత వనదేవత నువ్వే ఉన్నావమ్మా అంటారు.
హ్మ్.
మరి నా బిడ్డలు ఎంత అల్లాడతారా, నేనే పోతా, నేనే పోయి వాళ్ళని కాపాడుకుంటా అని శివయ్య దగ్గర ఆజ్ఞ తీసుకొని ఆ పార్వతీదేవి సమ్మక్క తల్లిగా ఆ అడవిలో ఓరుగల్ల పట్నం మేడారం ఉంది కదా, ఆ మేడారంలో ఆమె జన్మించడం జరిగింది.
హ్మ్. హ్మ్.